అందరికీ నమస్కారం. సింగర్ మంగ్లీ విషయంలో చాలామంది చాలా రకాలుగా ట్రోల్స్ చేస్తూ ఉన్నారు. తనకు స్టార్డమ్ వచ్చిన తర్వాత బాగా కండ్లు నెత్తికెక్కాయని చాలా రకరకాలుగా కామెంట్స్ అనేది మనం చూస్తూ ఉన్నాం. సింగర్ మంగ్లీ చేసింది తప్ప రైటా అనేది రైడ్ చేసినటువంటి డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ అటు న్యాయ వ్యవస్థ కానీ ఖచ్చితంగా చర్యలు తీసుకుంటుంది, దాంట్లో తప్పులేదు. కాకపోతే ఇక్కడ చాలామందిలో ఒక రకమైన అక్కాస్, ఒక చిన్న స్థాయి అమ్మాయి, ఒక మామూలు ఒక ట్రైబల్ ఫ్యామిలీ నుంచి వచ్చిన ఒక అమ్మాయి ఒక స్టార్డమ్ చాలా ఒక ఉన్నతమైన స్థాయికి చేరడం అనేది కూడా జీర్ణించుకోలేనటువంటి వ్యక్తిత్వాలు చాలామందిలో చూస్తుంటాం. పక్కోడు కొద్దిగా ఎదిగితేనే చూసి తట్టుకోలేని వాళ్ళు ఎంతోమంది ఉంటారు. అట్లాంటిది ఒక మామూలు స్థాయి వ్యక్తి నుంచి వచ్చినటువంటి ఒక అమ్మాయి ఎలాంటి ఒక కులం సపోర్ట్ కానీ ధనం సపోర్ట్ కానీ ఏది లేకుండా ఆ భగవంతుడు ఇచ్చినటువంటి ఆ టాలెంట్, ఆ గొంతు, దానివల్ల అమ్మాయి యొక్క ఉన్నతమైన పొజిషన్కి వచ్చినందుకు నిమ్న కులాలు, సామాజిక వర్గాలు అందరూ కూడా గర్వంగా ఫీల్ అవ్వాలి ఒక రకంగా చెప్పాలంటే. ఓకే, ఇక దాంట్లో నిజంగా ఎస్ఓటీస్ కానీ ప్రభుత్వం కానీ రైడ్స్ చేయాలనుకుంటే ఇదే జూబ్లీహిల్స్లో రేవంత్ రెడ్డి గారు ఉన్నటువంటి ఇంటి సరౌండింగ్స్లోనే కొన్ని వందల పబ్బులు ఉన్నాయి. ప్రతిరోజు కూడా అక్కడ జరిగేదంతా కూడా మద్యం తాగడము, డ్రగ్స్, విపరీతమైన విచ్చలవిడితనం. అక్కడికి వచ్చే వాళ్ళు కూడా కోటీశ్వర్ల పిల్లలు అందరూ కూడా మంచి మంచి సినీ స్టార్స్, తర్వాత పొలిటీషియన్స్, బిజినెస్ మ్యాగ్నెట్స్, వీళ్ళ పిల్లలే అందరూ అక్కడికి ప్రతిరోజు లగ్జరీ కార్లలో వస్తారు. ఎంతో బాగా సెలబ్రేట్ జరుగుతూ ఉంటుంది. రాత్రి పదిన్నర పదకొండు అయితే ప్రతి బార్లో పబ్లో ఆ ఏరియా అంతా కూడా విపరీతమైన సౌండ్స్ వస్తూ ఉంటాయి. అట్లాంటి ఆ ఏరియాలో నిజంగా రైడ్స్ చేసే రోజు కొన్ని వందల మందిని అరెస్ట్ చేయొచ్చు, ఎన్నో జరుగుతూ ఉంటాయి. కానీ అవన్నీ కాకుండా ఒక సాధారణమైన ఒక అమ్మాయి బర్త్డే చేసుకుందన్న ఒక కాన్సెప్ట్లో మ్యూజిక్కి అలాగే డీజేకి అక్కడ పెట్టినటువంటి డీజే కానీ లిక్కర్ కానీ పర్మిషన్ లేదన్న ఒక కాన్సెప్ట్ తోటి నిజంగా తనని ఎంత ఇదిగా రోల్ చేస్తూ ఉన్నారో మనం చూస్తూ ఉన్నాం. అది బాధాకరం నిజంగా. ఒక మిన్న వర్గాలకు సంబంధించిన బిడ్డల మీద సమాజం యొక్క చూపు ఎలా ఉంటుందనేది ఈ ఇన్సిడెంట్ చూస్తే మనకు అర్థమవుతా ఉంది. అదే ఒక పెద్దవాడి కుటుంబం నుంచి వచ్చిన పిల్లలు ఏం చేసినా కూడా గొప్పగానే ఉంటుంది. కానీ ఒక సాధారణమైనటువంటి ఒక చిన్న స్థాయి ఆ అమ్మాయి ఎదిగిన తీరుని ప్రశంసించే పరిస్థితి కంటే కూడా దాన్ని తిట్టే వాళ్ళు చేసే వాళ్ళ సంఖ్యను ఎక్కువగా ఉంటుందని మనం మీ కింద ఉన్న ట్రోల్స్, కామెంట్స్ రోజు చూస్తూ ఉంటే తెలుస్తూ ఉంది. కాబట్టి తెలంగాణ కల్చర్లో లిక్కర్ అనేది, తర్వాత దావత్లు అనేది సహజంగా ఇది కామన్ థింగ్. చిన్న ఇంటి దగ్గర బర్త్డే పార్టీ జరిగితేనే ఓ పది మంది వస్తారంటే మందు పెడతారు, మటను, చికెను, బోటి గీటి అన్నీ కూడా సహజంగా నడిచేటువంటి కార్యక్రమాలు. దాంట్లో భాగంగానే అక్కడ కాకపోతే అమ్మాయి కొంచెం చాలామంది ఉన్నతమైనటువంటి మ్యూజిషియన్స్ వాళ్ళు వీళ్ళతో రెగ్యులర్గా కలుస్తూ ఉంటారు. వాళ్ళు వృత్తిపరంగా నడుస్తూ ఉంటుంది కాబట్టి దాంట్లో భాగంగా తెలిసిన ఫ్రెండ్స్ అందరినీ పిలుచుకోవడం చేయడం అట్లాంటివి చేసి ఉంటుంది. దానికి ఒక ఊరి అవతల ఎక్కడో రిసార్ట్లో ప్లాన్ చేసుకున్నారు. ఎవరికి పెద్ద ఆబ్జెక్షన్ కూడా కాదు, ఇంట్ల మధ్యలో చేసుకొని అందరినీ డిస్టర్బ్ చేస్తున్నటువంటి ఇన్సిడెంట్ కూడా కాదు. కాకపోతే ఒకే ఒక రీజన్ ఏంటంటే తను తెలియదు కాబట్టి పర్మిషన్ తీసుకోలేదని చెప్తా ఉంది. పర్మిషన్ తీసుకోకుండా సిటీలో కొన్ని ఎంతో మద్యం పారుతూ ఉంది, ఎన్నో రకాలుగా జరుగుతూ ఉన్నాయి. కానీ వాటిని సరే చూసాం కాబట్టి పట్టుకున్నాం కాబట్టి వాళ్ళ కేసు అట్లాంటివి పట్టుకొని ప్రతిరోజు కొన్ని వందల్లో జరుగుతూ ఉంటాయి. ఏదేమైనా కూడా న్యాయ వ్యవస్థ అనేది ఉంది, వాళ్ళు దానికి ఒకవేళ నిజంగా తప్పే జరిగితే పనిష్మెంట్ ఇస్తుంది. కానీ కానీ స్థానికంగా నేను చెప్పేది ఏంటంటే మిన్న వర్గాలు, సామాజిక వర్గాలు వీళ్ళందరూ కూడా సపోర్ట్ చేయండి. తనకి ఏదన్నా ఉంటే తనకు అన్యాయం జరిగిందా న్యాయం జరిగిందా పక్కన పెడితే తన యొక్క మానసికంగా తన యొక్క మానసిక స్థితి పైన దాడి చేయడం అనేది దయచేసి ఆపి, తనకి ఒక కింది స్థాయి నుంచి వచ్చినటువంటి ఒక దళిత బిడ్డ, ఒక ట్రైబల్ బిడ్డ కాబట్టి మిగతా ఓకే ఆ అగ్రవర్ణాలు సపోర్ట్ చేస్తాయా లేదా పక్కన పెడితే కనీసం నిమ్న జాతుల వారైనా తనకి సపోర్ట్ చేయాలనేది నా అభిప్రాయం. Thank you.